ఇక రామాయణంలోకి వెళ్తే అయోధ్య నగరం, దీన్ని మనువు అనేటువంటి వాడు నిర్మాణం చేశాడు. 17 కోసుల నిలువు, 12 కోసుల అడ్డంతో చాలా విశాలమైనటువంటి అందమైనటువంటి నగరాన్ని నిర్మాణం చేశాడు మనువు. సరయు నదీ తీరంలో కోసల అనే సుప్రసిద్ధ దేశం ఉన్నది. అయోధ్య, అందులోనిదే అయోధ్య అనే మహానగరం. అయోధ్య అంటే యోధులకు జయింప శక్యము కానిది. ఎంతమంది యోధులు వచ్చినా ఆ అయోధ్యలో ప్రవేశించడానికి వీలు లేనంత దుర్భేద్యమైనటువంటి, శత్రువులకు లొంగనటువంటి, శత్రువులు ప్రవేశించడానికి వీలు కానటువంటి చాలా ఉన్నతమైనటువంటి నగరము అని దానికి అర్థం. యోధులకు జయించడానికి శక్యము కానిది అని అయోధ్యకు పేరు. మనువు దీన్ని నిర్మించాడు. కోసల దేశాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు. అతడు సూర్యవంశం వాడు, మహావీరుడు, దేవతల పక్షాన రాక్షసులతో ఎన్నో మార్లు యుద్ధం చేసినవాడు, ధర్మపరాయణుడు, ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. వశిష్ఠ వామదేవులు అతని ప్రధాన పురోహితులు. సుమంత్రుడు మొదలుగా 8 మంది మంత్రులు అతని మంత్రులు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తుంటాం, రాజులు అనంగానే పూర్తిగా తన యొక్క ఇష్టారాజ్యంగా రాజ్యం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అర్థమైంది? అట్లా కాదు. దశరథ మహారాజు కాలంలోనే 8 మంది అష్టమంత్రులను పెట్టుకున్నటువంటి వ్యక్తి. ఆ 8 మంది మంత్రుల పేర్లు దృష్టి, జయంతుడు, విజయుడు, అశోకుడు, సుమంత్రుడు, జాబాలి, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, మంత్రవాపాదుడు, వామపాదుడు, ఇట్లా ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళతో పాటు వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి అనేటువంటి వాళ్ళు పురోహితులుగా ఉండేటువంటి వాళ్ళు. మంత్రులు, పురోహితులు వీళ్ళందరి సలహాలు తీసుకుంటూ చర్చలు జరిపి సమాజానికి ఏది మేలు, ఏది కీడు, ఎట్లా చేయాలనేటువంటి విషయాన్ని చర్చించి నిర్ణయం తీసుకొని ప్రజానురంజకంగా 60,000 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ప్రజలందరూ ధర్మవర్తనులై సుఖ సంతోషాలతో ఉన్నారు. యథా రాజా తథా ప్రజ. రాజు ధర్మవర్తనుడైతే ప్రజలు కూడా ధర్మవర్తనులుగా ఉంటారు. 60,000 సంవత్సరాల పాటు ఆ రాజ్యంలో దొంగతనాలు లేవు, ఆకలి చావు లేవు. 60,000 సంవత్సరాల పాటు రోగాలతో చచ్చిన వాళ్ళు లేరు. అర్థమైందా? సాధారణ మరణాలు తప్ప యాక్సిడెంట్లు, రోగాలు, అకాల మరణాలు, తర్వాత కరువులు, కాటకాలు ఇట్లాంటివి ఏమీ లేకుండా ప్రజలందరూ సుభిక్షంగా, ఆనందంగా, సంతోషంగా, ధర్మవర్తనులై కోర్టులు లేకుండా, పోలీస్ కేసులు లేకుండా వాళ్ళు ఉన్నారు, జీవించారు. ఎందుకు అట్లా ధర్మవర్తనులై ఉన్నా అంటే రాజు ధర్మంగా ఉన్నాడు కాబట్టి ప్రజలు కూడా ధర్మంగా ఉన్నారు అని చెప్పేసి అన్నారు. కాబట్టి యథా రాజా తజా ప్రజ అంటే అర్థం ఏమిటి? రాజు నిజాయితీగా ఉంటే ప్రజలందరూ నిజాయితీగా ఉంటారు. రాజు లంచగొండి అయితే ప్రజలు కూడా లంచగొండుల్లాగా తయారవుతారు. అవునా కాదా? ఎవరో ఒక దగ్గర ఆపాలే. అర్థం, అరే నేను తప్పు చేస్తే నా పై అధికారి నన్ను దండిస్తాడు, ఎందుకు ఆయన నిజాయితీగా ఉంటున్నాడు కాబట్టి అనే భావన ఉండాలి. కాబట్టి రాజు అంతిమ నిర్ణయం తీసుకునేటువంటి వాడు కాబట్టి రాజు ధర్మాత్ముడైతే ప్రజలందరూ కూడా ధర్మాత్ములుగా ఉంటారు అని రామాయణం మనకు చెప్తుంది. ఎన్ని ఉన్నా సంతానం లేదన్న చింత దశరథుణ్ణి కుంగదీసింది. ఎవరికైనా సంతానం కావాలి అని కోరుకుంటారు కదా, అపుత్రస్య గతిర్నాస్తి అంటారు. పిల్లలు లేకపోతే స్వర్గలోకం ఉండదు, మోక్షం రాదు అని చెప్పేసి అంటారు. కాబట్టి పిల్లలు కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి అంటారు. అపుత్రస్య గతిర్నాస్తి, పిల్లలు లేకపోతే ఊర్ధ్వగతులు ఉండవు, మోక్షం మనకు రాదు అని చెప్పేసి ఎవరైనా బాధపడతారు. ఇక్కడ అపుత్రస్య అంటే అర్థం ఏమిటి? పిల్లలు అంటే మగపిల్లగాడు అనే అర్థం కాదు, ఆడపిల్లలైనా పిల్లలే. ఎన్ని ఉన్నా సంతానం లేదన్న చింత దశరథుణ్ణి కుంగదీసింది. సంతాన ప్రాప్తి కోసం అశ్వమేధ యాగం చేయాలన్న ఆలోచన కలిగింది. వెంటనే పురోహితులు గురువులతో సమావేశమయ్యాడు. మనసులోని మాట చెప్పాడు. వారు తదాస్తు అన్నారు. ఎప్పుడు కానీ తనకు ఏదైనా ఆలోచన రాగానే ఇంప్లిమెంట్ చేయడం కాదు, పెద్దల సలహా తీసుకోవాలి. దాంట్లో ఉండే పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, దానివల్ల లాభ నష్టాలు ఏంటి అనేటువంటి విషయము తెలుసుకోవాలని ఇక్కడ చెప్తున్నాడు. దశరథుడు మహారాజు, ఆయన అనుకుంటే యాగం చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. కానీ ఏం చేసిండు, తన గురువులను, ఋషులను, మంత్రులను పిలిచి ఇట్లా చేయాలనుకుంటున్నా కరెక్టేనా అంటే వాళ్ళందరూ కూడా తదాస్తు అన్నారు. సరయు నదికి ఉత్తర తీరంలో యజ్ఞవేదిక సిద్ధమైంది. మంత్రి సారథి అయిన సుమంత్రుడు ఈ యాగానికి ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానిస్తే ఫలవంతమవుతుందని సూచించాడు. ఈ ఋష్యశృంగుడి కథ ఒకటి. ఈ సుమంత్రుడు దశరథుడికి ఒక మాట చెప్తాడు. అయ్యా, పూర్వం బ్రహ్మ సనత్కుమారుడు అనేటువంటి ఋషి నీ గురించి తన శిష్యులకు చెప్తూ 60,000 సంవత్సరాల తర్వాత దశరథ మహారాజు అశ్వమేధ యాగము మరియు పుత్రకామేష్టి యాగం చేస్తే పిల్లలు పుట్టిండ్రు అని చెప్పిండు. ఆ పిల్లలు పుట్టాలి అని అంటే కూడా మామూలుగా కాదు, అది ఋష్యశృంగుడు అనేటువంటి ఒక బ్రహ్మచారిని పిలిచి, అతను చాలా గొప్ప ఋషి, అతన్ని పిలిచి అతని ద్వారా యాగం చేయిస్తే నీకు సంతానం కలుగుతుంది అని గతంలో సనత్కుమారుడు అనేటువంటి ఋషి ఒకసారి చెప్పంగా నేను విన్నా. కాబట్టి ఇప్పుడు ఆ ఋష్యశృంగుణ్ణి తీసుకురావాలి అని చెప్పిండు. ఎవరి ఋష్యశృంగుడు అనేది రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి కథ. చెప్పాలనా అవసరం లేదా? ఈడున్నదే చెప్పాలనా? అది కూడా చెప్పుకుందాం. ఈ ఋష్యశృంగుడు అనేటువంటి వాడు అంటే పేరేంది? ఋష్యశృంగుడు. శృంగము అంటే కొమ్ము.
శృంగం అంటే ఏంద్రా? కొమ్ము. ఋష్యశృంగం అంటే లేడి కొమ్ము కలిగినటువంటి వాడు అని అర్థం. తన పైన తలపైన లేడి కొమ్ము, లేళ్ళ కొమ్ములు ఉంటాయి కదా, ఆ కొమ్ము కలిగినటువంటి వాడు. ఎందుకు ఆ కొమ్ము వచ్చింది ఆయనకి అంటే అదొక కథ. విభాండకుడు అనేటువంటి ఒక ఋషి ఉన్నాడు. ఏం పేరు? విభాండకుడు అనేటువంటి ఋషి అస్ఖలిత బ్రహ్మచారి. అతడు స్త్రీలను తప్పుడు చూపుతో ఎప్పుడు చూడలేదు. అస్ఖలిత బ్రహ్మచారి ఆయన. అటువంటి బ్రహ్మచారి ఎటువంటి తప్పు చేయను మానసికంగా శారీరకంగా అనుకొని ఉన్నటువంటి వ్యక్తి ఋషిగా ఉంటూ తపస్సు చేస్తున్నప్పుడు ఈయన ఒకసారి ఒక నదిలో నిలబడి స్నానం చేస్తూ ఉండగా అందమైన ఊర్వశి అట్లా ఆకాశం నుంచి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయేసరికి ఈయన మనస్సు ఆమె పైన పోయిందంట. ఒకసారి ఈయన స్ఖలించాడంట. ఆ వీర్యస్ఖలనము నదిలో జరిగితే అది ఒక లేడీ కడుపులోకి వెళ్ళిందంట. ఆ నీళ్లు తాగుతూ ఉన్నటువంటి ఆ నదిలో నీళ్లు తాగుతున్న జింక ఆ లేడీ కడుపులోకి ఆ వీర్యం వెళ్ళి అది గర్భవతి అయ్యి ఒక కొడుకు పుట్టిందంట. ఆ కొడుకే ఋష్యశృంగుడు. దాని అంతరార్థం కథ అంతా వేరే ఉంటుంది, అర్థమైందా? కానీ అట్లా లేడికి విభాండకుడికి పుట్టినటువంటి వ్యక్తి ఋష్యశృంగుడు. ఆ జింక కొమ్ము కలిగినటువంటి వాడు కాబట్టి ఋష్యశృంగుడు అనే పేరు వచ్చింది. నేను ఏదైతే అస్ఖలిత బ్రహ్మచారిగా ఉండాలని అనుకున్నానో నాకు సాధ్యం కాలేదు ఆ ఊర్వశి వల్ల, కాబట్టి నా కొడుకును నేను అట్లా పెంచుతా, అస్ఖలిత బ్రహ్మచారిగా పెంచుతా అని నడి అడవిలోకి తీసుకెళ్ళి ఆడవాళ్ళు అనే ఒక పదార్థం ఉంటుంది అని తెలియకుండా పెంచిండు ఆయన. ఋష్యశృంగుడు అంటే ఏంటంటే అసలు ఈ భగవంతుడి సృష్టిలో మొగోళ్ళు ఆడోళ్ళు అనే ఈ రెండు పదార్థాలు ఉంటాయని తెలియదు ఆయనకి. అసలు ఆడవాళ్ళు అనేది ఉంటారు, మొత్తం మొగోళ్ళే ఉంటారు అనే విషయం తెలుసు ఆయనకి. అట్లా బ్రహ్మచారిగా ఉంటూ ఆయన అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ రోమపాదుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడట. రాజు పేరేంది? రోమపాదుడు. ఆయన యొక్క రాజ్యంలో కరువు వచ్చింది. ఎవరో చెప్పారు, ఈ ఋష్యశృంగుడు ఇంత పవిత్రంగా ఉంటున్నాడు కాబట్టి ఈ ఋష్యశృంగుడు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సుభిక్షంగా ఉంటది, వర్షాలు పడతాయి, పంటలు పండుతాయి, కరువు వెళ్ళిపోతుంది అనే విషయం చెప్పింది. కానీ ఆ ఋష్యశృంగుని తీసుకురావాలి అంటే విభాండకుడు ఒప్పుకుంటాడా? అసలు ఆడోళ్ళు ఉన్నారు అనే విషయమే తెలియకుండా కొడుకును పెంచాలనుకున్నటువంటి విభాండకుడు రాజ్యంలోకి నీ కొడుకును పంపించమంటే పంపిస్తాడా? పంపించడు. కాబట్టి ఏం చేయాలి? దొంగతనంగా ఆయనను తీసుకురావాలి అని అనుకున్నారు. అప్పుడు ఏం చేయాలి అని అనుకుంటే ఒక ఈ ఆయన పేరేంది? రోమపాదుడు. ఈ రోమపాదుడు అనేటువంటి రాజు యొక్క మంత్రులు ఒక సలహా ఇచ్చింది. ఆయనకు అసలు ఆడోళ్ళు ఉంటారు అనే విషయమే తెలియదు, కాబట్టి ఆడవాళ్ళ ద్వారా పంపితే అతను కూడా తెలియకుండా పెరిగిండు. ప్రతి వాడికి శారీరక అవసరాలు, కోరికలు ఉంటాయి, మనసుకు కొన్ని కోరికలు ఉంటాయి. అట్లా ఆ కోరికలు తీర్చడం కోసం మనం ఒక ఎర వేద్దాము, మన నగరంలో ఉన్న, మన రాజ్యంలో ఉన్న అందమైన వేశ్యలను అక్కడికి పంపిద్దాము అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఈ వేశ్యలు భయపడ్డారు. డైరెక్ట్ ఋష్యశృంగుడి దగ్గరికి పోతే వాళ్ళ అయ్య కోప్పడతాడు. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఆశ్రమము పరిధి ఏదైతే ఉందో ఆ పరిధికి అవతల గానా బజానా మొదలుపెట్టిండ్రు. మంచిగా పాటలు డ్యాన్సులు పాడడం మొదలుపెట్టిండ్రు. ఈ పాటలన్నీ ఋష్యశృంగుడికి వినిపించింది. ఆ ఋష్యశృంగుడు బయటికి వచ్చి వీళ్ళని చూశాడు. చూసి వీళ్ళ ఆడళ్ళ వేషధారణ మొగళ్ళ వేషధారణ వేరే ఉంటది కదా, అది చూసి ఋష్యశృంగుడు, పురుష పుంగవులారా, మంచి మీ దుస్తులు గమ్మత్తున్నాయి, మీరు గమ్మత్తున్నారు, మీ వేషధారణ గమ్మత్తున్నది, రండి మీ పాదపూజ చేసుకుంటా అని ఆశ్రమంకి తోలుకపోయిండు. తోలుకపోయి వాళ్ళకు పాదపూజ చేసి అక్కడున్న పండ్లు పదార్థాలు పండ్ల రసాలు ఇచ్చి పంపించేసిండు. వెళ్ళిపోయేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వేశ్యలు ఈయన గట్టిగా ఒక హగ్ ఇచ్చేసి పోయారు. ఇప్పుడు ఇక వీడికి ఏమైంది అనేది తెలియలేదు, అర్థమైంది. అప్పటి వరకు హగ్గులో ఉన్నటువంటి విషయం అర్థం కాలేదు వాడికి, అర్థమైందా? అప్పుడు ఈ ఋష్యశృంగుడికి వీళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తారు, వీళ్ళు వచ్చిన దారిని చూడడం మొదలుపెట్టిండ్రు. వీళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తారు, మళ్ళొకసారి హగ్ ఎప్పుడు ఇస్తారు అని మొదలుపెట్టిండ్రు. అట్లా తెల్లారి వీళ్ళు ఉన్న ప్లేస్కి వచ్చి వెయిట్ చేయడం మొదలుపెట్టిండు. చేస్తే అడిగిండు, మీరు ఎక్కడుంటారు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎక్కడికి వెళ్తారు అని చెప్పేసి అంటే, మాది ఇన్నే పక్క ఊరు, పక్క రాజ్యం, మాతో నువ్వు రా అని చెప్పేసి అంటే వాళ్ళు వెంబడి వెళ్ళిపోయిండు. ఈయన ఎప్పుడైతే వీళ్ళ రాజ్యంలోకి ఇట్లా అడుగు పెట్టిండో, పెట్టేసరికి మంచి వర్షాలు పడ్డాయి, అక్కడ ఉన్నటువంటి కరువు అదంతా వెళ్ళిపోయింది. ఆ రాజు ఈయనను పూజించి ఆ విభాండకుడి దగ్గరికి పోయి ఆయన కాళ్ళు మొక్కి క్షమించమని అడిగి, ఎట్లాగో నీ కొడుకు పెళ్లి మేము చేస్తామని చెప్పేసి ఆ రోమపాదుడి కూతురు అయినటువంటి శాంత అనేటువంటి అమ్మాయిని ఆయనకిచ్చి పెళ్లి చేశాడు. అయితే ఈయన ఈ ఋష్యశృంగుడు అదే రాజ్యంలో ఉన్నాడు. ఆ రాజ్యము, దాని పేరు ఏదో ఉన్నది, ఆ రాజ్యము అయోధ్య పక్క పక్కన ఉంటాయి, మన కోసల రాజ్యం పక్క పక్కన ఉంటాయి. ఈ సుమంత్రుడు అనేటువంటి వాడు సుమంత్రుడు అనేటువంటి వాడు ఈ ఋష్యశృంగుని ద్వారా యాగం చేపిస్తే నీకు కొడుకులు, నీకు పిల్లలు పుడతారు అనేటువంటి మాట చెప్పాడు. ఋష్యశృంగుడు విభాండక మహర్షి కుమారుడు, నిష్ఠాగరిష్ఠుడు. అతడు ఎక్కడ ఉంటే అక్కడ వానలు బాగా కురుస్తాయి. దశరథుని ఆజ్ఞ మేరకు ఋష్యశృంగుని సగౌరవంగా తోడుకొని వచ్చారు. 3 రోజుల పాటు అశ్వమేధ యాగం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అశ్వమేధ యాగం అంటే ఏంది? మంచి యజ్ఞం చేసి యాగం చేసి ఒక గుర్రాన్ని విడిచిపెడితే ఆ గుర్రం ఎంత దూరం పోతే అంత దూరం వీళ్ళదే రాజ్యం. అర్థమైందా? అట్లా ఎవరు ఆ గుర్రాన్ని బంధించకపోతే ఆ గుర్రం ఎంత మేరకు తిరిగి వస్తుందో అంత. ఇది అశ్వమేధ యాగం యొక్క గొప్పతనం. ఆ తర్వాత దశరథుడు ఋష్యశృంగుని పుత్ర ప్రాప్తి కోసం చేయవలసిన క్రతువును గురించి అడిగాడు. ఆ భారాన్ని ఋష్యశృంగుని పైనే ఉంచాడు. దశరథుని అభ్యర్థనను మన్నించిన ఋష్యశృంగుడు పుత్రకామేష్టి అనే యాగాన్ని ప్రారంభించాడు. హవిస్సులు అందుకోవడానికి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు యజ్ఞశాలలో ప్రత్యక్షమయ్యారు. అట్లా అశ్వమేధ యాగం పూర్తయిన తర్వాత పుత్రకామేష్టి యాగము అనేటువంటి ఒక యాగాన్ని చేశాడు. అటువంటి పుత్రకామేష్టి యాగంలో ఏమేం చేయాలి అంటే హవిస్సులు ఇవ్వాలి. హవిస్సులు ఇవ్వాలంటే దేవతలు డైరెక్ట్గా వచ్చారు, అక్కడ నిలబడ్డారు, అగ్ని ద్వారా హవిస్సులు అందుకున్నారు. అదే సమయంలో దేవతలందరూ బ్రహ్మ దగ్గరికి పోయి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. ఏమని? రావణాసురుడు బ్రహ్మ వరప్రభావం చేత విర్రవీగుతూ తమను చిత్రహింసలకు గురి చేస్తున్నాడన్నారు. ముల్లోకాలను బాధించడమే కాక ఇంద్రుణ్ణి సైతం రాజ్యభ్రష్టుని చేయడానికి పూనుకొన్నాడని తెలిపారు. అతని దుండగాలకు అంతే లేదన్నారు. ఋషుల, యక్ష, గంధర్వుల మాట అటుంచి అతని భయంతో సూర్యుడు, సముద్రుడు, వాయువు కూడా తమ యొక్క సహజ స్థితిని ప్రకటించలేకపోతున్నారని వాపోయారు. అతని పీడ విరగడయ్యే ఆలోచనను బ్రహ్మనే చెప్పమని వాళ్ళు అడిగారు. ఏమన్నాడు? రావణాసురుడు యక్షులు, ఋషులు వీళ్ళను మాత్రమే కాదు, రావణాసురుడు అంటే గాలి కూడా గట్టిగా వీచడానికి లేదు, ఎండ గట్టిగా కొట్టడానికి లేదు, సముద్రము గట్టిగా ఘోషించడానికి లేదు, అగ్ని గట్టిగా మండడానికి లేదు. అష్టదిక్పాలకులు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క స్వభావాలను మార్చుకోవాల్సి వచ్చింది. పంచభూతాలు కూడా వాళ్ళ వాళ్ళ స్వభావాలను మార్చుకోవాల్సి వచ్చింది. అటువంటి ఘోరాతి ఘోరంగా రావణాసురుడు ప్రవర్తిస్తున్నాడు. దానికి కారణం బ్రహ్మ వరప్రభావం చేత. ఇంతకు బ్రహ్మ వరప్రసాదం ఏముంది? బ్రహ్మ ఏమని వరం ఇచ్చాడు? ఏమని వరం ఇచ్చాడు? బ్రహ్మ గురించి తపస్సు చేస్తే రావణాసురుడు అడిగాడు, యక్షుల చేత, కిన్నరుల చేత, కింపురుల చేత, కింపురుషుల చేత, జంతువుల చేత, అంటే సింహము, పులి మొదలైనటువంటి వాళ్ళ చేత, దేవతల చేత, ఇట్లాంటి ఎటువంటి మరణము నాకు రాకూడదు అని కోరుకున్నాడు. కానీ మర్చిపోయిండు ఇద్దరిని. మర్చిపోలే, అయ్యా మనుషులు నన్ను ఏం చేస్తారులే, చీమలతో నాకు సావు రావద్దు అని కోరుకుంటాడు ఎవడన్నా? చీమతో చావద్దు, ఈగతో చావద్దు అనుకుంటారా? దోమతో చావద్దు అనుకుంటారా ఎవడన్నా? అట్లా రావణాసురుడికి మనుషులు అంటే చిన్న చూపు. అయా మనుషులు నన్ను ఏం చేస్తారు, నరవానరులు తప్ప ఎవరితో నేను చావకూడదు అని వరం కోరుకున్నాడు. అట్లాంటి వరం వచ్చినటువంటి కారణంగా వాడు మొత్తం విశ్వం పట్ల, సృష్టి మీద ఆధిపత్యాన్ని చెలాయించే ప్రయత్నం చేశాడు. అష్టదిక్పాలకులను తన యొక్క మెట్లుగా వేసుకొని పాలన చేస్తున్నటువంటి వాడు రావణాసురుడు. అటువంటి రావణాసురుడు యొక్క పీడ ఎట్లా విరగడైతుంది చెప్పమన్నాడు బ్రహ్మ దేవతలతో. రావణుడు గంధర్వ యక్ష దేవ దానవులచే మరణం లేకుండా నన్ను వరం కోరాడు. మానవుల పట్ల అతనికి చులకన భావం, అందుకే వారి గురించి ప్రస్తావించలేదు. కనుక మానవుని చేతిలోనే రావణునికి మరణం ఉందని అన్నాడు. బ్రహ్మ చెప్పిండు ఏమని? వాడు యక్షుల చేత, కిన్నరుల చేత, కింపురుల చేత, గంధర్వుల చేత, దేవుళ్ళ చేత ఎక్కడ కూడా చచ్చిపోవద్దు అని కోరుకున్నాడు. కానీ మానవులను అడగలేదు, మానవుల ద్వారా చావద్దు అని కోరుకోలేదు. కాబట్టి మనిషి చేతిలో చచ్చిపోతాడు అని చెప్పాడు. మరి రావణాసురుణ్ణి చంపేంత గొప్ప మనిషి ఎట్లా పుట్టాలే అన్నప్పుడు ఈ చర్చ జరుగుతున్నప్పుడు అంతలోనే శ్రీ మహావిష్ణువు శంఖ చక్ర గదాధారి అయి వచ్చాడు. శంకు, చక్రము, గద మొదలైనటువంటి ఆయుధాలను పట్టుకొని శ్రీ మహావిష్ణువు వచ్చాడు. దేవతలు ఆ దేవదేవుని అనేక విధాలుగా స్తుతించారు. వర గర్వం చేత కన్ను మిన్ను గానక ప్రవర్తిస్తున్న రావణుణ్ణి సంహరించడానికి మానవుడిగా అవతరించమని వాళ్ళు అభ్యర్థించారు. అయ్యా శ్రీ మహావిష్ణువు గారు, బ్రహ్మదేవుడు ఏదో వరం ఇచ్చాడు, ఇప్పుడు ఆ వరం ప్రభావం చేత నువ్వు మనిషిగా పుట్టి ఆ రావణాసురుణ్ణి చంపాలే అని వీళ్ళందరూ కోరుకుంటే, దశరథ మహారాజు ముగ్గురు భార్యలకు నాలుగు రూపాల్లో పుడతా పుత్రుడవు కమ్మని ప్రాధేయపడ్డారు. నువ్వే ఆ నలుగురు పుత్రులుగా రావాలని అంటే చెప్పాడు, అభయం ఇచ్చాడు. ఆశ్రిత వత్సలుడు అందరి పూజలను అందుకొని అంతర్ధానం అయ్యాడు. అక్కడ ఉన్నటువంటి ఋషులు, మునులు వీళ్ళందరూ కూడా, దేవతలందరూ కూడా ఏమని కోరారు? నువ్వే ఆ మనిషి రూపంలో పుట్టి మళ్ళీ ఈ రావణాసురుడి యొక్క సంహారం చెయ్యాలి అని చెప్పిండు. దీంట్లో ఏమో నాలుగు రూపాల్లో, ముగ్గురు భార్యలకు నాలుగు రూపాల్లో పుత్రుడవు కమ్మని చెప్పేసి అన్నారు. కొన్ని రామాయణాలలోనేమో శ్రీ మహావిష్ణువు రాముడిగా పుడితే, శ్రీ మహావిష్ణువు పడుకున్నటువంటి ఆదిశేషుడు లక్ష్మణుడిగా పుడితే, శంకు చక్రాలు రెండూ కూడా ఈ భరత శత్రుఘ్నులుగా పుట్టారు అని చెప్పేసి అంటారు. నలుగురు కూడా విష్ణు అంశనే, విష్ణు ద్వారానే పుట్టిండ్రు అని చెప్పేసి అంటారు. హనుమంతుడు శివాంశ, శివుడి ద్వారా పుట్టిండ్రు అని చెప్పేసి అంటారు. ఇక్కడ మనం పుస్తకంలో ఉన్నది ఏంది? విష్ణువు నాలుగు రూపాల్లో నలుగురు కొడుకులుగా పుట్టాలి అని చెప్పేసి కోరుకున్నారు. దానికి సరే అని చెప్పిన విష్ణుమూర్తి అక్కడి నుంచి అంతర్ధానం అయ్యాడు. దశరథుడు పుత్రకామేష్టి చేసినప్పుడు యజ్ఞకుండంలోంచి గొప్ప తేజస్సుతో కూడిన ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడు.
ఆ యజ్ఞకుండం నుంచి ఒక దివ్య పురుషుడు వచ్చాడు. అతడు బ్రహ్మ పంపగా వచ్చిన వాడు. చేతిలో బంగారు పాత్ర, వెండి మూత ఉన్నది. అందులో దివ్య పాయసం ఉంది. దాన్ని దశరథునకు అందించాడు. ఈ పాయసం సంపదలనిస్తుంది, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, అన్నిటికీ మించి సంతానాన్ని ప్రసాదిస్తుంది అన్నాడు. పేదవాడికి పెన్నిది దొరికినట్లయింది దశరథునికి. అతని మనస్సు ఆనంద తాండవం చేసింది. మించి సంతానాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పేసరికి పేదవాడికి పెన్నిది దొరికినట్లుగా దశరథునికి మనస్సు ఆనంద తాండవం చేసింది అని చెప్పేసి అన్నాడు. ఆ దివ్య పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు పంచాడు. సంవత్సర కాలం గడిచింది. చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు జన్మించాడు. దశమి నాడు కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్త విన్న అయోధ్య ఆనంద సంద్రమైంది. మనం మామూలుగా ఏమంటాం? రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని చెప్పేసి అంటాం. కానీ పుట్టిన వరుస అయింది, రాముడు ఫస్ట్ పుట్టిండు, తర్వాత భరతుడు, తర్వాత లక్ష్మణుడు, తర్వాత శత్రుఘ్నుడు. కౌసల్యకు రాముడు పుట్టిండు, కైకేయికి భరతుడు పుట్టిండు, సుమిత్రకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు పుట్టిండు. మామూలుగా ఈ నలుగురిని ధర్మ అర్ధ కామ మోక్షములు అంటారు. ఇక్కడ ఈ కథని చెప్తారు, దీంట్లో పుస్తకంలో లేదు కానీ మామూలుగా రామాయణంలో కథ చెప్తారు. సుమిత్రకి ఇద్దరు కొడుకులు పుట్టడానికి కారణం ఏమిటి? పాయసం ముగ్గురికి సమానంగా వంచిండు కదా, ముగ్గురు ఇద్దరు ఎందుకు పుట్టిండ్రు ఆమెకు అంటే అనేక రకాలుగా ఉంటుంది. అయితే ఆ ఇచ్చిన పాయసంలో ఉన్న అంటే అప్పుడున్నటువంటి శాస్త్ర ప్రకారం, అప్పుడున్నటువంటి న్యాయం ప్రకారము పెద్ద భార్యకు పెద్ద మొత్తం ఇవ్వాలి, తర్వాత భార్యకు కొంచెం పెద్దగా ఇవ్వాలి, తర్వాత చిన్న భార్యకు తక్కువ ఇవ్వాలి. అర్థమైందా? ఈ వరుస క్రమంలో కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు ఉంటారు. అర్థమైందా? అంటే సుమిత్రకు అందరికంటే ఎక్కువ ఇవ్వాలి, కైకేయికి అందరికంటే తక్కువ ఇవ్వాలి, సుమిత్రకేమో కౌసల్యకు అందరికంటే ఎక్కువ, కైకేయికి అందరికంటే తక్కువ, సుమిత్రకేమో కౌసల్య కంటే తక్కువ, సుమిత్ర కంటే ఎక్కువ, అంటే కైకేయి కంటే ఎక్కువ ఇవ్వాలి. అందుకోసమని అప్పుడున్నటువంటి న్యాయం ప్రకారం ఏం చేసిండు, ఆ పాయసంలోంచి సగాన్ని కౌసల్యకి ఇచ్చేసిండు, ఆమె తాగింది. మిగతా సగంలో ఒక సగాన్ని సుమిత్రకి ఇచ్చిండు. మళ్ళీ ఇస్తాడు అని తెలియక ఆమె తాగేసింది. ఆ మిగతా పావు ఉంటుంది కదా, ఆ దాంట్లోంచి సగం చేసి కైకేయికి ఇచ్చిండు, మిగిలిన సగాన్ని మళ్ళీ సుమిత్రకి ఇచ్చిండు. రెండోసారి తాగింది. కాబట్టి సుమిత్రకి ఇద్దరు పిల్లలు, రెండు సార్లు తాగింది కాబట్టి ఇద్దరు పిల్లలు. కైకేయి ఒకటేసారి తాగింది, ఒక్క కొడుకు.
కౌసల్య ఒకటేసారి కాబట్టి ఒకటి కొడుకు. ఇది ఒక పంపకంలో పద్ధతి అని. కాబట్టి ఇంకా పాత్ర ఎవరో ఇచ్చినది ఎవరో సగం పండు 3 ముక్కలు చేసి ఇచ్చిండు, పండు వచ్చింది 3 ముక్కలు కోసి ఇచ్చిండు, ఒక పండు కాకెత్తుకపోయింది కాబట్టి వీళ్ళిద్దరు చెరిసగం కోసి ఇచ్చిండ్రు అది అంటారు. కానీ ఇది వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటిది ఏంటంటే ఆ ముగ్గురు భార్యల వరుస క్రమంలో ఇయ్యాలి కాబట్టి అట్లా ఇది. ఈ తర్వాత ఈ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కూడా ధర్మ అర్థ కామమోక్షాలకు సూచన, వాళ్ళు ప్రతీకలుగా ఉన్నారు అని చెప్పేసి. అయితే ధర్మార్థ కామమోక్షాలు అనేటి చతుర్విధ పురుషార్థాలు. మనిషి ఇట్లానే బతకాలే, ధర్మంగా జీవించాలి, ధర్మంగా డబ్బు సంపాదించాలి, ధర్మంగా సంపాదించిన డబ్బుతో కోరికలు తీర్చుకోవాలి, ఆటోమేటిక్గా మోక్షం వస్తుంది అని చెప్పేసి. అయితే ఇక్కడ రామాయణంలో కథ గమ్మత్తుంటది. లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఇద్దరు సుమిత్ర కొడుకులు. వీళ్ళిద్దరు ఊకే ఏడ్చేవాళ్ళట. పిల్లలు లేక లేక పుట్టినప్పుడు ఇద్దరు సంటి పిల్లలు ఉన్నారనుకో ఇంకెట్లుంటది, ఆమెకి ఇబ్బంది అయ్యేది, ఇద్దరు ఏడుస్తున్నారు అని చెప్పేసి. రాముడి దగ్గరికి తీసుకపోగానే లక్ష్మణుడు హాయిగా నవ్వుకుంటూ ఉండేనట. భరతుడి దగ్గరికి తీసుకపోగానే శత్రుఘ్నుడు హాయిగా నవ్వుకుంటూ ఉంటుండేనట. ఇద్దరిని నేను పెట్టుకునే కంటే వీళ్ళిద్దరు ఇక్కడ హాయిగా, వీళ్ళిద్దరు ఇక్కడ హాయిగా ఉన్నారు కాబట్టి ఈమె లక్ష్మణుణ్ణి కౌసల్యకి ఇచ్చేసింది, శత్రుఘ్నుణ్ణి కైకేయికి ఇచ్చేసింది. మంచిగా హాయిగా. అంటే ఏంది, ధర్మముతో ముడిపడి ఉన్నది అర్థము, డబ్బు. అవునా? కామము ఎప్పుడు కానీ మోక్ష సాధన కోసమే పని చేయాలి. అర్థమైందా? మనం ఇష్టం వచ్చిన రీతిగా కోరికలు తీర్చుకోవడానికి లేదు. మనం కోరికలు అన్నీ తీర్చుకోవచ్చు ధర్మపరంగా సంపాదించిన డబ్బుతో, కానీ అది మోక్ష సాధనకు ఆటంకం కాకుండా చూసుకోవాలని చెప్పడం కోసం ఈ నలుగురు ఉన్నారు. ఆ ఇద్దరు అట్లా అట్లా జీవించిండ్రు అని చెప్పేసి కూడా కొందరు పెద్దలు చెప్తారు వ్యాఖ్యానం. అర్థమైందా? కాబట్టి ఇక్కడ రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు అనే నలుగురు పిల్లలు పుట్టిండ్రు. అయోధ్య నగరం అందరూ కూడా ఆనందపడ్డారు. రాజుకు కొడుకు పుడితే ప్రజలు ఎందుకు ఆనందపడ్డారు? 60 ఏండ్ల నుంచి ఈడే పరిపాలిస్తున్నాడు, ఇంకోటి కొత్తోడు వచ్చిండు కదా అని ఆనందపడ్డారు. రాజు కొడుకు పుడితే ఆనందం ఉంటుంది కదా, కొత్త రాజు వచ్చిండు మాకు అని చెప్పేసి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు శుక్లపక్ష చంద్రుని లాగా పెరుగుతున్నారు. ఏంది శుక్లపక్ష చంద్రుడు అంటే ఏంది? మామూలుగా మనకు నెలకు 2 పక్షాలు ఉంటాయి, శుక్లపక్షము కృష్ణపక్షము. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు చంద్రుడు పెరుగుతూ ఉంటాడు, వెన్నెల పెరుగుతూ ఉంటుంది.
అవునా? కాబట్టి చంద్రునిలాగా పెరుగుతున్నారు. రోజు రోజు మనకు అర్థమవుతుంది. పాడ్యమి నాడు చిన్న గీత ఉంటుంది, విధి నాడు కొంచెం పెరుగుతుంది, తది నాడు ఇంకా పెరుగుతుంది, చవితి నాడు ఇంకా పెరుగుతుంది, పంచమి నుంచి వెలుతురునిస్తూ ఉంటుంది. అట్లనే అమావాస్య అయిపోయిన తర్వాత అట్లనే తగ్గుతూ వస్తుంటుంది. శుక్లపక్ష చంద్రుడు అంటే అమావాస్య నుంచి పౌర్ణమి వరకు పెరుగుతున్నటువంటి చంద్రుడు ఏ విధంగానైతే దినదిన ప్రవర్ధమానమైతూ ప్రకాశవంతంగా పెరుగుతారో అట్లా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడా పెరుగుతున్నారు. వాళ్ళందరూ కూడా వేద శాస్త్రాలను అభ్యసించారు, ధనుర్విద్యలో నైపుణ్యం సాధించారు, విజ్ఞాన ఖనులయ్యారు, సద్గుణాలకు ఆటపట్టయ్యారు. ఉత్తమ విద్యార్థులకు ఉండవలసిన లక్షణాలు. ఇక్కడ వేద శాస్త్రాలన్నీ కూడా సైన్స్కి సంబంధించినటువంటి విషయాలు. అర్థమైందా? అంటే విద్య నేర్చుకోవాలి, విజ్ఞానాన్ని నేర్చుకోవాలి. మీలాగా కేవలం విద్యా విజ్ఞానం నేర్చుకొని వదిలిపెడితే సరిపోదు. ధనుర్విద్యలో నైపుణ్యం సాధించారు, యుద్ధ విద్యలు కూడా నేర్చుకోవాలి. ఫిజికల్ స్ట్రెంగ్త్, వేద జ్ఞానము మెంటల్ స్ట్రెంగ్త్, సైకలాజికల్ స్ట్రెంగ్త్ అయితే ధనుర్విద్య ఫిజికల్ స్ట్రెంగ్త్. అంటే మనిషి శారీరకంగా దారుఢ్యాన్ని కలిగి ఉండాలి, మానసికంగా కూడా పరిపక్వత కలిగి ఉండాలి. ఇవి రెండింటికి సంబంధించినటువంటి విద్యలు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నేర్చుకున్నారు. వాళ్ళు విజ్ఞాన ఖనులయ్యారు, సద్గుణాలకు ఆటపట్టారు, సద్గుణ సంపన్నులు అయ్యారు. చదువుకొని నాకు అన్ని దురలవాట్లు ఉన్నాయి, నాకు చదువు మంచి వస్తుంది, నేను 10thలో 10/10 మార్క్స్ తెచ్చుకున్నా, కానీ నేను సిగరెట్ తాగే అలవాటు ఉంది, పోరగాళ్ళను చిడాయించే అలవాటు ఉంది, ఇంకేదో దురలవాట్లు ఉన్నాయి, బీరు తాగే అలవాటు ఉంది అనేటువంటి ఉంటే వాడు చదివి వేస్ట్. అర్థమైందా? చదువు ద్వారా సంస్కారం రావాలి. అట్లా సద్గుణాలు, ఏవి సద్గుణాలు అంటే ఓ పెద్ద లిస్ట్ ఉన్నది. మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా, రాముడికి ఉన్నటువంటి 16 గుణాలు మంచి గుణాలు. అటువంటి 16 మంచి గుణాలు కూడా మనకు ఉన్నాయా అని చెప్పేసి మనం ఆలోచించాలి. చిన్ననాటి నుంచి ఎల్లప్పుడూ తల్లిదండ్రుల సేవలో నిమగ్నమయ్యేవాడు. చిన్ననాటి నుంచి అన్న సేవే మిన్నగా భావించాడు లక్ష్మణుడు. అతడు రాముడికి బహిప్రాణం. భరత శత్రుఘ్నులు అన్యోన్య ప్రేమాభిమానాలు కలవారు. ఇక్కడున్న చూడండి, రాముడి దగ్గరికి లక్ష్మణుడు వచ్చాడు, భరతుడి దగ్గరికి శత్రుఘ్నుడు వచ్చాడు. వాళ్ళిద్దరు ఒక గ్రూపు, వీళ్ళిద్దరు ఒక గ్రూపు.